ఫ్రెండ్స్, చూడండి దోసకాయ చిన్నది ఎంత బాగుందో, చాలా చిన్నగా ఉంది. ఓకే, చూసారా ఇది ఎలా వచ్చింది అంటే, యాక్చువల్గా మీకు చూపించాను కదా, ఎరువు మేమే తయారు చేసుకుంటాము అని, మెన్యూర్. సో ఆ మెన్యూర్లో దోసకాయ గింజలు కూడా ఉండొచ్చు, నాకు తెలియదు అసలు యాక్చువల్గా. ఆ దోసకాయ గింజలు మెన్యూర్ అయిన తర్వాత వీటికి చల్లితే ఇలా దోసకాయ వచ్చింది. ఇక్కడ కూడా చూడండి, ఒకటి చాలా చిన్నది ఉంది, ఇది చాలా చిన్నది, ఇంకా పెద్ద కావడానికి టైం పడుతుంది. ఇట్లా ఆ గింజల్ని ఆ మెన్యూర్ వేసిన తర్వాత ఇవి వచ్చాయి. So I feel very happy. యాక్చువల్గా ఇవి ఫస్ట్ 2 కాదు, ఇప్పటికే ఓ 10-15 తినుంటాము. ఈరోజు వీడియో తీయాలనిపించింది, లేట్ అయింది యాక్చువల్గా, టైం లేకుండే వీడియో తీయటానికి. సో తీసి చూసేసరికి ఇంత బాగా వస్తున్నాయి దోసకాయలు, చాలా వచ్చాయి. ఓకే.